గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చుకోవడం అంటే ఇదేనేమో. నేను యూజువల్గా గ్యాస్ స్టవ్ ప్రతిరోజు అయితే ఏం క్లీన్ చేయను, జస్ట్ క్లాత్ అయితే తుడుచుకుంటాను వంట అయిపోయిన వెంటనే. ఇక ఇలా డీప్ క్లీన్ చేసుకోవడం అంటే మాత్రం వారానికి ఒకసారి అలా క్లీన్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి 10 డేస్కైనా చేస్తాను. ఆ గ్యాస్ స్టవ్ నీట్నెస్ని బట్టి ఉంటుందన్నమాట. అయితే పాలు ఎప్పుడైనా పొంగిపోయినప్పుడు కానీ, రైస్ స్టవ్ పైన చేసినప్పుడు పొంగిపోయినప్పుడు కానీ వెంటనే క్లీన్ చేసుకుంటాను. కానీ ఈసారి మాత్రం పాలు పొంగిపోయినా సరే దాన్ని లైట్ తీసుకున్నాను, అసలు క్లీన్ చేయలేదన్నమాట. అది రోజు రోజుకి పెరిగి పెరిగి అసలు మాడి దాని చుట్టూ అంతా కూడా చాలా గట్టిగా స్టిక్ అయిపోయింది. దాన్ని ఇప్పుడు రుద్దడానికి నాకు ఎంత టైం పట్టిందంటే నిజంగా అప్పుడే క్లీన్ చేసుకుని ఉంటే ఒక 2 సెకండ్స్లో అయిపోయి ఉండేది. ఇప్పుడు ఇదంతా రుద్దడానికి నాకు ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఒక్కొక్కసారి ఇలా ఉంటుంది కదా. మీరైతే ఎన్ని రోజులకు ఒకసారి గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకుంటారో కామెంట్ చేయండి. ప్రతిరోజు కూడా ఇలా సోపు వాటర్తో క్లీన్ చేసుకోవడం కూడా అంత మంచిది కాదు, స్టవ్ త్వరగా పాడైపోతుంది. ఏదేమైనా సరే gas stove counter top clean చేసుకున్న తర్వాత వచ్చే సాటిస్ఫాక్షనే వేరు కదా.